ఎక్లీసియోఫోబియా అంట, చర్చికి వెళ్ళటం అన్నా చర్చి చూడటం అన్నా భయం అంట వీళ్ళకి. నేను అనుకున్నాను వీళ్ళు తప్పకుండా నిత్య నరకానికి పాత్రులు అనుకుంటాలే అనుకున్నా నేను. ఎందుకంటే చర్చిని చూసి భయపడితే వీళ్ళు ఏం బాగుపడతారు ఏమండి? చర్చిని చూసి భయపడే వాళ్ళు చర్చికి రాలేరు. చర్చికి రాకపోతే, ఆయన సన్నిధికి రాకపోతే శాంతి సమాధానాలు పొందుకోలేరు. ఆయన సన్నిధిలో ఏముంది? ఆయన సన్నిధిలో నిత్య సంతోషం, నిత్య ఆనందం, నిత్యమైనటువంటి శాంతి సమాధానం దొరుకుద్ది ఆయన సన్నిధిలో. చర్చిని చూసే భయపడితే వీళ్ళు ఇంకేమవుతారు చెప్పండి? స్తోత్రం చెప్పండి. ఆయన సన్నిధికి రావాలి, ఇంకెక్కడా మనకు అవి దొరకవు. అమెరికాలో ఒక ఆయన లాఫింగ్ క్లబ్ అని ఒకటి ఓపెన్ చేశాడంట. ఏం క్లబ్బు? Laughing club. Laughing అంటే తెలుగులో నవ్వటం అన్నమాట. ఆయన ఉద్దేశం ఏంటంటే నవ్వుతూ ఉంటే బాధలు మర్చిపోతారు, నవ్వుతూ ఉంటే ఆనందంలో ఉంటే చాలా రోగాలు, అంటే నవ్వుతూ ఉంటే అదేదో ఒక ప్రోటీన్ మన లోపల మెదడుకి అందుద్దంట. చాలామంది ఆ పరిస్థితుల్లో చాలా రోగాలు కూడా పోతాయంట నవ్వితే. అందుకని ఒక కవి అన్నాడు, నవ్వుతూ బతకాలిరా, నవ్వుతూ చావాలిరా అన్నాడు. మన దగ్గరకు వచ్చాడు వేదాల గారు. ఆయన ఏమన్నాడు? నవ్వండి నవ్వండి మనసార నవ్వండి అని పాడాడు ఆయన. ఆయనకు నవ్వు అంటే చాలా ఇష్టం వేదాల గారికి, నవ్వుతూ ఉండటం అంటే. బైబిల్ కూడా చెప్తుంది నవ్వుతూ ఉండాలి, నీతిమంతులు నోటి మీద ఆయన నవ్వు ఉంచుతాడు అని బైబిల్ కూడా చెప్తుంది. దేవునికి స్తోత్రం. నవ్వు మంచిదే. సరే, ఆయన నవ్వించాలని చెప్పి లాఫింగ్ క్లబ్ అని ఏర్పాటు చేశాడు. టికెట్ ఎంతో పెట్టాడు. ఇక చూడండి విస్తారంగా వెళ్ళిపోతున్నారంట ఈ లాఫింగ్ క్లబ్కి. లోపలికి వెళ్ళటం అంటే ఈ నవ్వుకున్నటువంటి ప్రత్యేకత ఏంటంటే పక్కన ఎవరైనా నవ్వుతుంటే ఆటోమేటిక్గా వీళ్ళకి కూడా ఏమొస్తుంది? నవ్వు వచ్చేస్తుంది. ఇక అక్కడ కొంతమందిని పెడతాడంట అతను, నవ్వే వాళ్ళని పెడతాడంట. వాళ్ళు ఏదో నవ్వుకుంటూ ఉంటారు హాహాహా అని. వాళ్ళని చూసి పక్కన వాళ్ళు కూడా నవ్వుతూ ఉంటారంట. వాళ్ళని నవ్వటం, వీళ్ళు నవ్వటం, ఇలా ఆ రోజు ఆ గంట వచ్చిన వాళ్ళందరూ నవ్వుకోవటమే ఇంక వేరే పని ఉండదు. నవ్వటం, బాగా బాగా నవ్వటం, మధ్య మధ్యలో ఏదన్నా జోక్స్ వేయటం, ఏదన్నా మ్యూజిక్ పెట్టటం, ఇలా జరుగుతుంటుంది. ప్రశాంతంగా నవ్వుకొని వెళ్ళిపోతారంట. వెళ్తే వెళ్తా అమ్మయ్యా ఈరోజు హ్యాపీగా నవ్వుకున్నాం. ఇంటికి వెళ్ళగానే మళ్ళీ మామూలే, వచ్చే కష్టాలు వచ్చే ఇబ్బందులు వాటిని బట్టి నవ్వు ఉంటుందా చెప్పండి? కానీ ఆ గంట మాత్రం నవ్వుకోవటానికి మొత్తానికి బాగానే డబ్బులు వసూలు చేసుకున్నాడు అతను. ఇది ఎలా ఉంటే ఈ లాఫింగ్కి ఎదురే క్రయింగ్ క్లబ్ అని ఏర్పాటు చేశాడంట ఇంకొక అతను. ఏంటది? Crying club. Crying అంటే ఏంటి తెలుసా? ఏడవటం. ఇది లాఫింగ్ అయితే ఇది క్రయింగ్. అతని ఉద్దేశం ఏంటంటే అక్కడ కొంతమందిని ఏర్పాటు చేస్తాడు. మీరు లోపలికి వెళ్ళగానే మీ సమస్యలన్నీ అతనికి చెప్పుకొని నవ్వుకోవచ్చు, బయట ఎవరికి చెప్పుకోలేరుగా.
బయట అందరికీ చెప్పుకోలేరు. ఆడికి వెళ్ళటం వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, వాళ్ళు మీరు కూడా ఏడుస్తూనే ఉంటారు. ఇదేమో నవ్వటం, అదేమో ఏడవటం. అతనేం చెప్పాడంటే, మీ బాధలు ఇతరులకు చెప్పుకోవటం ద్వారా, మీరు ఏడవటం ద్వారా మీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా మీరు ఎవరికన్నా మనకున్నటువంటి బాధలు ఎవరికన్నా చెప్పుకుంటే దిగిపోద్దంట, ఆ భారం దిగిపోద్దంట. అతనికి తెలియదు ఆ విషయం. అతను ఓన్లీ నవ్వటమే చెప్పాడు. నవ్వటం కాదు, ఏడిస్తే మీ బాధలు చెప్పుకుంటే అసలు పూర్తిగా మీ బాధలన్నీ పోతాయి. కాబట్టి ఇక్కడికి రండి. ఈ నవ్వే వాళ్ళు కొంతమంది ఏడవటానికి వచ్చారంట. దేవునికి స్తోత్రం. ఇక్కడ నవ్వటం పోయింది, ఏడుపులోకి వచ్చారు. సరే, ఆ ఏడుపేదో ఏడ్చారు, మరలా బయటికి వెళ్తే బయట ఏడుపే, ఏదో ఒక కష్టమో నష్టమో రావటం, భారం పోయిందనుకుంటే ఇంకో భారం వస్తుంది బయటికి వెళ్ళగానే. లాఫింగ్ క్లబ్ పోయింది, క్రయింగ్ క్లబ్ పోయింది, ఇంకో క్లబ్ వచ్చిందంట. ఇతను అటు ఇటు కాకుండా పెట్టాడు మధ్యలో. అదేందో తెలుసా? అదేం క్లబ్, రేజింగ్ క్లబ్ అంటది. రేజింగ్ క్లబ్ అతను పెట్టిన పేరు. ఇదేంటంటే అతను ఎంత గొప్పగా ఆలోచించాడు చూడండి. నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి మీకు ఎవరి మీద అయితే కోపం ఉందో, మీకు ఎవరి మీద అయితే బాధ ఉందో వాళ్ళ పేర్లు చెప్తే యాజ్ it is వాళ్ళ బొమ్మని రెడీ చేసి పెడతాం, మీరు వచ్చి ఇష్టానుసారంగా కొట్టుకోవచ్చు ఆ బొమ్మని. అర్థమైందండి? మీకు హ్యాపీ అనమాట. మనకి కొంతమందిని కొట్టాలనిపించినప్పుడు కొట్టలేము, వాడు బలవంతుడో లేకపోతే ఇంకేమో అయి ఉంటాడు, కొట్టలేము. మనకేమో కొట్టాలనిపిస్తుంది. అట్లాంటప్పుడు మనసులో అనిపిస్తుంది, ఈయన్ని కానీ బాగా కుర్జీకి కానీ గట్టేసి నాకు ఇస్తే బాధపడేయచ్చు అనిపిస్తుంది. నిజంగా బాధ అయితే ఎంత తృప్తిగా ఉంటుందో. అందుకోసం పెట్టాడు అతను. ఇకంటండి ఇక్కడికి రావట్లేదంట, లాఫింగ్కి, క్రయింగ్కి వెళ్తలేదంట, ఈ రేజింగ్ క్లబ్కి వెళ్తున్నారంట, ఇష్టం వచ్చినట్టు పేర్లు చెప్పుకుంటున్నారంట. రైట్, మంచిది. ఇంతకీ అక్కడ గిన్నీస్ బుక్ రికార్డ్ అయింది ఒకటి, అదేందో తెలుసా? స్త్రీలందరూ వెళ్ళి ఎవరి పేరు చెబుతున్నారు చెప్పండి? బా, ఎవరు ఆ మాట అంతా ఎవరు? ఎంత అనుభవం. ఈ స్త్రీలందరూ వెళ్ళి భర్తల పేర్లు చెబుతున్నారండి ముందు. ఇదిగోయ్యా మా భర్త, ఆయన బొమ్మను ఏర్పాటు చేయండి, ఉతికి పడేయాలని చెప్పేస్తున్నారండి. వీళ్ళందరూ వెళ్తాం భర్తల పేర్లు చెప్పటం అంట. ఈ భర్తల ఫోటోలు ఎక్కువైపోయినాయి అంట అక్కడ. ఆ పురుషులు ఏమన్నా తక్కువ తిన్నారా? వీళ్ళు కూడా వీళ్ళకు ఒక పార్టు. వీళ్ళందరూ వెళ్ళి ముఖ్యంగా వీళ్ళు చెబుతుంది ఏంటంటే, మా ఆవిడ ఫోటో అండి, తనలేకపోతున్నాను నేను ఇంట్లో, మా ఆవిడ ఫోటో ఏర్పాటు చేయండి అంటే వాళ్ళ భార్యల ఫోటోలు ఏర్పాటు చేస్తే ఇష్టానుసారంగా గుద్దుకుంటున్నారంట ఆ భార్యల్ని. మంచిది, రేజింగ్ క్లబ్.
ప్రభునందు పిల్లలు, ఇలా ఉంది లోక పరిస్థితి. Laughing club, crying club, raging club. ఏదో ఆ క్లబ్బులకి వెళ్తే మనశ్శాంతి వస్తుంది, ఆనందం వస్తుంది అని క్లబ్బులకి వెళ్తున్నారు. ఒకప్పుడు సినిమాలకు వెళ్ళేవాళ్ళు, సినిమాలు తగ్గిపోయినాయి, ఇప్పుడు క్లబ్బులు ఎక్కువైపోయినాయి, క్లబ్బులకి వెళ్తా ఉన్నారు. క్లబ్బులు పబ్బులు అని తాగటానికి, ఇట్లాంటి వేషాలు వేయటానికి. కానీ శాంతి సమాధానం దొరకట్లా. అయితే ఒక దైవ సేవకుడిగా చెప్తున్నాను, దేవుని సన్నిధిలో మనకు సంపూర్ణ సంతోషం. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని సన్నిధిలో దొరుకుద్ది మనకు ఆ మనశ్శాంతి, దేవుని సన్నిధిలో దొరుకుద్ది ఆ సంతోషం. అందుకే నాకు ఎవరైనా కనపడితే ముందు చెప్పే మాట ఏంటంటే, మీ దగ్గరలో ఏదన్నా మందిరానికి ఉంటే మందిరానికి వెళ్ళయ్యా, నీకు మనశ్శాంతి దొరికిద్దని చెప్తా. మందిరంలో ఉండే మనశ్శాంతి మనకి ఎక్కడ దొరకదు. అందుకనే మందిరాన్ని చూడాలన్న ఆశ కలుగుతుంది నాకు అన్నాడు దావీదు. దేవునికి స్తోత్రం. ఈ దౌర్భాగ్యులకి ఎక్లిసియోఫోబియా అంట. వీళ్ళకి ఇలా చర్చి చూస్తేనే భయం అంట. బాబు నిత్య నరకానికి పాతులరా నాయన వీళ్ళు అనుకున్నా. కాబట్టి ఇటువంటి ఫోబియాలు ఉన్నాయండి భూమి మీద. ఫోబియా అంటే భయాలు. 500 రకాల ఫోబియాలు ఉన్నాయంట. ఇంకా కొత్తగా కొన్ని కనిపెడుతున్నారంట. మొత్తానికి ఎన్ని ఫోబియాలు, ఇన్ని భయాలతో మనిషి ఉన్నాడు. సరే, ఈ భయాలన్నీ బయట పక్కన పెడితే మనకుండే భయాలు కొన్ని ఉన్నాయి. ఈ భయాలతో మనం బాధపడతా ముందుకెళ్తా ఉన్నాం. దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నువ్వు నిర్భయంగా నివసిస్తావు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏ భయము లేకుండా ఓ ఇజ్రాయేలు, నన్ను నమ్ముకున్న బిడ్డలారా, నా దగ్గరకు వచ్చినటువంటి బిడ్డలారా, మీరు నిర్భయంగా నివసిస్తారు, భయము లేకుండా నివసిస్తారు. కాబట్టి ఈ వాగ్దానాన్ని మీకు ఇస్తున్నా, ఈ వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకోండి. దేవునికి స్తోత్రం.